Friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మా బిట్టు అయితే ఈరోజు మార్నింగ్ లేచిండు. వాళ్ళ అన్నయ్య రెడీ అవుతుంటేనే లేచిండు అనమాట. మా బిట్టుకైతే రెడీ చేయాలి. నేనైతే రెడీ అయిపోయినా. ఎక్కడ పని అక్కడనే ఉందన్నమాట. మొత్తం ఆల్ రౌండ్ పని అంతా అట్లనే ఉంది. సెవెన్ ఫైవ్ అయిందనమాట లే లేసేవరకు. ఫస్ట్ అయితే వంట చేసేసి పాలు వేడి చేసేసి మా చిన్నకు వేడి నీళ్ళు అయితే పెట్టేసి మా చిన్నకు రెడీ చేసి నేను కూడా వేడి నీళ్ళని పెట్టేసుకొని నేను రెడీ అయిపోయినా. వంట అయితే అయిపోయింది. దొండకాయ ఫ్రై, అన్నము, అంతే ఫ్రెండ్స్. ఓకేనా? పని అయితే ఎక్కడిదక్కడనే ఉంది. ఇట్రా ఇట్రా పెట్టి ఇట్రా పురుగుంది అక్కడ. పని అయితే ఎక్కడిదక్కడనే ఉంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇవంతా చేసేసేయాలి ఇప్పుడు నాన్ స్టాప్. మా బిట్టుకైతే రెడీ చేసేస్తా ఫస్ట్. ఓకేనా ఫ్రెండ్స్? బియ్యం కూడా దగ్గర అవుతున్నాయి, అంటే అయిపోనికి దగ్గర ఉన్నాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? బియ్యం అయితే మళ్ళీ వేయించుకోవాలి. ఓకేనా? ఏంది ఈరోజు మార్నింగ్ అయితే ఇప్పేసిన ఫ్రెండ్స్ సంచి అయితే దారాలన్నీ ఇక్కడనే పడి ఉన్నాయి. ఓకేనా? లే నీకు బ్రష్ చేసి స్నానం చేపిస్తా పన్నాడు. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటిది ఏంటిది ఏం కావాలా? పాలా? మొహంగా అడిగినాక పాలు తాగుతారు ఎవరైనా. స్కూల్కి వెళ్తే ఇట్లనే చేస్తావా నువ్వు? ఫస్ట్ రెడీ అయినాక అప్పుడు టిఫిన్ చేయాలి, పాలు తాగాలి, స్కూల్కి బ్యాగ్ వేసుకొని పోవాలి రెడీ అయ్యి. తెలుసా నీకు? స్కూల్ పోతా పోతా అని ఏడుస్తుండు ఫ్రెండ్స్ నిన్నటి నుంచి. పోతా పోతా స్కూల్ అంటాడు అంతే. స్కూల్లో కూర్చుంటాడో లేదో తెలియదు కానీ ఆ పోతా స్కూల్ అంటుండు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. హలో ఫ్రెండ్స్, మా బిడ్డ అయితే రెడీ అయిపోయిండు. ఓకేనా? ఇప్పుడైతే పాలు తాగేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? వాళ్ళ అన్నయ్య డ్రెస్ అయితే వేసుకున్నాడు అనమాట. ఓకేనా? బట్టలన్నీ అయితే మడత పెట్టేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. హలో ఫ్రెండ్స్, వర్షం అయితే పడుతుంది చిన్నగా అయితే. గోడలు చూడండి ఎట్లా లైన్స్ లైన్ గీసినట్టు వచ్చినాయి అన్నమాట గోడలకి. చిన్నగా అయితే పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే టెన్ ఫిఫ్టీ అవుతుంది అనమాట టైం. ఇప్పుడైతే పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. గ్యాస్ అయితే క్లీన్ చేసేసిన మొత్తం సబ్బుతోటి అయితే, ఎందుకంటే నేను అప్పాలు చేసిన అది మొత్తం ఆయిల్ అంతా పడిపోయింది అనమాట. చుక్కలు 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 మొత్తం. అందుకోసమే మొత్తం క్లీన్ చేసేసిన. బాసనలు అయితే మొత్తం కంప్లీట్. సింక్ కూడా నీట్గా చేసేసిన అనమాట. ఇల్లు కూడా మొత్తం మాఫ్ తోటి అయితే తుడిచేసిన. ఫస్ట్ జాడు కొట్టేసి తర్వాత ఇల్లంతా మాఫ్ తోటి అయితే తుడిచేసిన అనమాట. మొత్తం టేబుల్ కూడా ఇక్కడ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? బట్టలన్నీ తీసేసి అయితే మడత పెట్టేసిన. ఒక టవల్ ఒకటే ఉంది. బయట కూడా బట్టలు పిండేసిన ఆల్రెడీ. బయట కూడా ఊకేసిన అనమాట. ఈరోజు ఫ్రైడే. నేను ఇలా పూజ చేద్దాం అనుకున్నా కానీ నాకు వీలు కాలేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్? బట్టలన్నీ అయితే మడత పెట్టేసిన. ఇక్కడ కూడా నీట్గా అయితే సదిరేసిన అనమాట. ఇక్కడ సెల్ఫ్లో ఈ సెల్ఫ్ మొత్తం సదిరేసిన నీట్గా, పైన ఉన్న కింద అన్నీ ఆగమాగం పెట్టేసినారు మా చిన్న మా లక్ష్మణ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ రోల్ అంతా నీట్గా అయితే చేసేసిన. పైన ఈ సెల్ఫ్ అనమాట. ఇదైతే ఏం దిగలేదు. ఓకేనా? ఇల్లంతా పచ్చి పచ్చిగా ఉందన్నమాట. ఇల్లంతా తుడిచేసిన ఆల్రెడీ. మొత్తం మూడు రూములు నీట్గా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం అయితే పులిహోర చేయాలి. కొంచెం అన్నం అయితే ఉంది నైట్ది. ఈ అన్నము కొంచెం పులిహోర చేస్తా. పులిహోర అయితే మా బిట్టు కూడా కొద్దిగా తింటాడు, అందుకోసం అనేసి. నిమ్మకాయలు అయితే ఉన్నాయి. నిమ్మకాయ రెండు పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు తీసుకొని అయితే మా ఇద్దరు మట్టుకైతే వేసుకుంటాం అన్నమాట. పట్టుకో.
ఏంటి ఏంటి
పులిహోర చేద్దాం.
పులి పూజ
పులిహోర ఇట్లా పట్టుకో. నాలుగు పచ్చిమిర్చి,
వాళ్ళ పచ్చిది
నాలుగు పచ్చిమిర్చి, ఇంకో కరివేపాకు తీసుకో.
పచ్చిది
కరివేపాకు
డబ్బు కాపు
కరివేపాకు అది ఖరాబ్ అయిపోయింది పుదీనా.
పులి తక్క బొమ్మ
ఇప్పుడైతే పులిహోర చేస్తా ఫ్రెండ్స్, ఓకేనా? పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. కొంచెం అయితే తినేస్తాం ఇద్దరం ఇంకా మేము, ఓకేనా? హలో ఫ్రెండ్స్, పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మేము తినేస్తాం, ఓకేనా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మినప్పప్పు అయితే నానబెట్టేసిన. బియ్యం రేషన్ బియ్యం ఇవి, మినపప్పు మెంతులు ఇవి అయితే మూడు నానబెట్టేసిన రేపు దోశకి అన్నమాట, ఓకేనా? వచ్చినట్టున్నాడు రా చెప్తేనే వచ్చినట్టున్నా. చూడు పో ఒకసారి గేట్ కాడికి పోయి చూసిరా పో మెల్లగా. పిల్ల ఏం లేదు పో. వచ్చాడా? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే correct time twelve fifty two అవుతుంది అనమాట. మా బిట్టుకైతే అన్నం తినిపిస్తున్నా, ఓకేనా? హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే మా చిన్న ఇంటికి అయితే వచ్చాను అనమాట. టెన్ మినిట్స్ అవుతుంది. హోంవర్క్ అయితే రాపిస్తున్నా, ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మినపప్పు బియ్యం అయితే మిక్సీ అయితే పట్టేసిన. ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇందులో అయితే ఉప్పు సోడా కొంచెం అయితే కలిపేస్తా, ఓకేనా? కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడే పట్టేసిన. బాసనలు మాత్రం మామూలుగా లేవు. ఇక్కడ టేబుల్ అంతా క్లీన్ చేయాలి, ఇళ్ళల్లో మొత్తం జాడు కొట్టాలి, ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటా పచ్చడి అయితే వేస్తున్నా. టమాటా అయితే ఉడకబెట్టేసిన ఆల్రెడీ. ఇదైతే చల్లగా కావాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇందులో అయితే కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, టమాటా వేసిన అనమాట, ఆయిల్, ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే చల్లగా అయినాక మిక్స్ అయితే పట్టేస్తా. ఇక్కడనేమో టమాటా కూర అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? టమాటా కూర అయితే అవుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? బాసనలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. బట్టలు కూడా అన్నీ తీసి మడత పెట్టేసిన ఆల్రెడీ, ఓకేనా ఫ్రెండ్స్? పని అంతా అయిపోయింది, ఏం లేదు. ఇంతసేపు అయితే ఫోన్ చూసినారన్నమాట ఇద్దరు, అందుకోసమే వీడియో తీయలేదు, ఓకేనా?
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి ఉంది, చల్లగా అయినాక అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తా. ఇక్కడనేమో టమాటా కూర కూడా అయిపోయింది. ఇందులోకి అయితే ఎగ్స్ కావాలి. టూ ఎగ్స్ అవుతున్నాయి, టూ కొనుకొస్తా ఇప్పుడైతే వెళ్ళి. ఓకేనా ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయిపోయింది, పచ్చడి రెడీ అయిపోయింది. మార్నింగ్ అయితే కొంచెం దొండకాయ ఫ్రై అవుతుంది అన్నమాట ఇందులో. ఓకేనా, ఎగ్స్ అయితే ఒక ఫోర్ అయితే ఉడకబెట్టేస్తా తీసుకొచ్చి. బాసనలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, టీవీ కూడా ఆఫ్ చేసేసిన. పిల్లలేమో బయట ఆడుతున్నారు. ఏయ్ అలా పడేస్తావా? ఇటు తీసుకురా, సైకిల్ ఇంట్లో పెట్ట. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఎగ్స్ ఉడకబెడుతున్నా. నైన్ సిక్స్ అవుతుంది టైము. ఇక్కడనేమో అన్నం అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, పెట్టు నువ్వు ఫస్ట్, ఇవి వచ్చిన బొమ్మలే పెట్టు పెట్టు. రిమోట్ ఏదిరా, రిమోట్ ఏది కానీ. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి నుంచి అయితే వచ్చిన అనమాట. డ్రెస్సులు అయితే స్టిచ్చింగ్ చేయించుకున్నా సైడ్లకు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ.